మన యొక్క విశ్వాస జీవితంలో మనం ఎప్పుడు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన విశ్వాస జీవితంలో ఎప్పుడు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభు మనలను ఎంతగా ఆశీర్వదిస్తాడో, ఎంతగా దీవిస్తాడో, ఎంతగా వృద్ధిపరుస్తాడో, ఎంతగా వృద్ధిలోనికి తీసుకొని వస్తాడో, అంత ఎక్కువగా సాతానుని యొక్క కోపం మన మీద మండిపోతుంటుంది. నిప్పులు కక్కుతూ ఉంటుంది, నిప్పులు తొక్కుతున్నట్లుగానే ఉంటుంది దాని పని. ఎందుకోసమనంటే దేవుడు మనలను ఆశీర్వదించి, దీవించి, వృద్ధిపరిచి, వృద్ధిలోనికి తెచ్చి, అభివృద్ధిపరిచి ఆశీర్వాదానికి వారసులనుగా దేవుడు మనల్ని ఈ భూమి మీద అంత ఆశీర్వదించి దీవించినప్పుడు సాతానుడికి కోపం కూడా అంతే ఎక్కువ అవుతుంది. అంత ఎక్కువగా మనల్ని ద్వేషిస్తూ ఉంటుంది. అంత ఎక్కువగా మనలను పడగొట్టడానికి, మనలను చెడగొట్టడానికి నానా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు సాతానుడు. మన అభివృద్ధి, మన యొక్క దీవెన, మన యొక్క ఆశీర్వాదం, మన యొక్క వృద్ధి, దేవునిలో ఎదుగుదల అది చూస్తూ ఓర్చుకోలేదు. ఓర్వలేని బుద్ధి కలిగింది సాతానుని యొక్క బుద్ధి. కానీ దేవుడు ఎందుకో గాని సాతానుడికి కొన్నిసార్లు పర్మిషన్ ఇచ్చినట్లుగానే ఉంటుంది. మన మీద పోరాటానికి, మన మీద దాడులకు, మన మీద పన్నాగాలు చేయడానికి, మన మీద పోరాటాలు చేయడానికి, మన దగ్గరకు రావడానికి దేవుడు కొన్నిసార్లు ఎవరికి పర్మిషన్ ఇస్తాడు? సాతానుకు పర్మిషన్ ఇస్తాడు, శోధనలకు పర్మిషన్ ఇస్తాడు, మన పరీక్షలకు అనుమతిస్తాడు దేవుడు. ఎందుకంటారు? ఎందుకు దేవుడు వీటన్నిటికీ పర్మిషన్ ఇస్తున్నాడు? దేవుడు ఎందుకు మన యొక్క జీవితాల్లో వీటన్నిటినీ అనుమతిస్తున్నాడు? ఎందుకు మన యొక్క జీవితంలో దేవుడు వీటన్నిటినీ మన దగ్గరకు రావడానికి చూస్తూ ఉన్నాడు? బైబిల్లో ఒక మాట మనకు కనిపిస్తుంది. మనము ఆశీర్వాదానికి వారసులు అవ్వటానికే దేవుడు మనల్ని పిలిచాడు. మనం మన యొక్క జీవితాల్లో ఆశీర్వాదాలు, దీవెనలు, వృద్ధి, అభివృద్ధి ఇవన్నీ కూడా మనకు రావడానికి, మనం అనుభవించడానికి దేవుడు కొన్నిటిని అనుమతిస్తున్నాడు.
దేవుడు మన మనల్ని పరీక్షించి, పరిశీలించి, శిక్షించి, కొట్టబడడానికి, గద్దించబడటానికి, నలగొట్టబడడానికి కొన్ని పరిస్థితులకు దేవుడు అనుమతిస్తున్నాడు. కొన్ని విషయాలకు దేవుడు పర్మిషన్ ఇస్తున్నాడు. యోబు దగ్గరికి రావడానికి ఎవరికి పర్మిషన్ ఇచ్చాడు దేవుడు? సాతానుడికి పర్మిషన్ ఇచ్చాడు. పౌలు గారి యొక్క జీవితంలో సాతానుని యొక్క దూతగా నలగొట్టబడడానికి దేవుడు అనారోగ్యాన్ని అనుమతించాడు. ఒక ముల్లుగా దేవుడు అనుమతించాడు. భక్తుల యొక్క జీవితంలో బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేస్తే వారి యొక్క జీవితాల్లో అనేక విషయాల్లో కొట్టబడ్డాడు, నలగొట్టబడ్డాడు. కొన్ని పరిస్థితులను దేవుడు అనుమతించాడు. కారణం ఏంటంటే దేవుడు మనలను దీనులుగా చేయడానికి, ఆయన దగ్గర మనం ఆగి ఆయనకు దగ్గరకు ఆయనకు దగ్గర అవ్వడానికి గురించే దేవుడు వీటన్నిటిని ఏం చేస్తున్నాడంటే అనుమతిస్తున్నాడు. కొన్ని శ్రమలను అనుమతించాడు, కొన్ని శోధనలను అనుమతించాడు, కొన్ని దెబ్బలను అనుమతించాడు, కొన్ని ముళ్లను అనుమతించాడు, కొన్ని ఎదురు దెబ్బలను అనుమతించాడు. ఎందుకోసమనంటే వీటన్నిటి ద్వారా మనం నలగొట్టబడాలని, మనము దేవునికి దగ్గర అవ్వాలని, దేవుని యొక్క శక్తి మీద ఆనుకోవాలని, దేవుని యొక్క శక్తి మీద ఒదిగిపోవాలని, దేవుని యొక్క శక్తికి, దేవుని యొక్క సన్నిధికి దగ్గరగా జీవించాలని వీటన్నిటిని దేవుడు ఏం చేస్తున్నాడు మన యొక్క జీవితంలో అనుమతిస్తున్నాడు. అది మనం గుర్తెరగాలి. అది మనం గుర్తెరిగితే బాగానే ఉంటుంది, కానీ గుర్తెరగకపోతేనే గురి తప్పిపోతాం, గమ్యం తప్పిపోతాం, చెదిరిపోతాం. ఈ పోరాటాలన్నీ కూడా దేవుడు మన యొక్క జీవితంలోనికి ఆహ్వానించి ఈ పోరాటాల మీద జయం పొందేటట్లు మనలను చేసి, ఇప్పుడు పోరాటాలు రప్పించాడు, పలు విధములైనటువంటి శోధనలు రప్పించాడు, అనుమతించాడు. పైగా వాటిని జయించడానికి, వాటి మీద పోరాటం చేయటానికి బలం ఇచ్చేది కూడా ఆయనే. ఎందుకోసమనంటే వీటన్నిటిలో కూడా మనము దేవుని మీద ఆనుకోవడానికి, దేవుని మీద ఆధారపడడానికి, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క శక్తి, వీటన్నిటి మీద ఆనుకొని జీవించడానికి దేవుడు మనకు చాలా శ్రేష్టమైనటువంటి పాఠాలు నేర్పించడానికే ఇవన్నీ కూడా అనుమతించాడు. ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం దేవుని మీద ఆధారపడాలని, దేవునికి దగ్గరవ్వాలని, దేవుని యొక్క శక్తి మీద ఆనుకోవాలని, దేవుని యొక్క శక్తి మీద ఆధారపడాలని, మనలను బలవంతులుగా చేయాలని. వేటిలో బలవంతులుగా చేయాలని? శోధనలో, వేదనలో, సమస్యల్లో. అవి ఎందుకు రప్పించాడు, ఎందుకు అనుమతించాడు అంటే వాటి ద్వారా, వాటిని బట్టి మనం బలవంతులు అవ్వాలని, మనం శక్తివంతులు అవ్వాలని, మనం బహు బలవంతులుగా నిలబడి వాటిని జయించి, వాటిని ఓడించి, వాటి ద్వారా మనలను బలవంతులను చేసి, వాటి ద్వారా వేల మందికి, వేవేల మందికి మనల్ని ఏం చేయబోతున్నాడు దేవుడు? ఆశీర్వాదకరముగా చేయబోతున్నాడు. వాటి ద్వారా అనేక వేల మందికి, వేవేల మందికి మనలను దేవుడు ఆశీర్వాదకరముగా మార్చబోతున్నాడు, మార్చుతున్నాడు అని అంటే ఇవన్నీ కంపల్సరీ మన యొక్క జీవితంలో. వీటిని అనుమతించింది దేవుడే, వీటి మీద జయం పొందడానికి శక్తినిచ్చింది కూడా దేవుడే. మనలను నలగగొట్టి, విరగ్గొట్టి, గద్దించి, అనేక శోధనలో నడిపించి, శోధనలో నడిపించాడు కానీ శోధనలో పడిపోయేటట్లు దేవుడు చేయలే మనల్ని. అనేకమైనటువంటి దెబ్బలకు మనకు తగిలేటట్లు చేశాడు కానీ ఆ దెబ్బలకు చచ్చిపోయేటట్లు దేవుడు చేయలే. రోగాలు వచ్చిన మాట నిజమే, సమస్యలు వచ్చిన మాట నిజమే, కానీ ఆ రోగాలతో చచ్చిపోయేటట్లు దేవుడు మనలను చేయలే. శిక్ష, పరీక్ష, పరిశీలన, జయం, బలం ఇవన్నీ కూడా మనకిచ్చి వాటిని జయించి తదుపరి ఆ చివరన అనేక వేల మందికి, వేవేల మందికి, లోకానికి, మన కుటుంబానికి, మన గ్రామానికి, ఇరుగు పొరుగు వాళ్లకు మనలను ఆశీర్వాదకరముగా చేయడానికే, మార్చడానికే దేవుడు వీటన్నిటిని అనుమతించాడు. రెండు రిఫరెన్స్లు ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తాను, చూడండి. ఆ సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయం పదకొండవ వచనం చదవండి. సంఖ్యాకాండము ఇరవయవ అధ్యాయం పదకొండవ వచనం చదవండి, దొరికిన వాడు చదవండి.
అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీరు సమృద్ధిగా
అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీరు సమృద్ధిగా ప్రవహించెను.
ప్రవహించెను.
తర్వాత సమాజమును పశువులను త్రాగిరి.
సమాజమును పశువులను త్రాగి త్రాగి
చాలు. ఇక్కడ ఏమర్థమవుతుందో మనకు? ఆ బండలో నుండి నీళ్లు రావాలి అని అంటే, నీళ్లు సమృద్ధిగా ప్రవహించాలంటే, నీళ్లు సమృద్ధిగా బయటికి రావాలంటే, పశువులు ప్రజలు సమృద్ధిగా నీళ్లు త్రాగి బ్రతికి బట్టగట్టాలంటే ఆ బండ ఏం చేయబడాలా?
ఏం చేయబడాలా? కొట్టబడాల. కొట్టబడకపోతే ఆ బండ నుండి ఏమి రావు? నీళ్లు రావు. కొట్టబడకపోతే ఆ బండ నుండి నీళ్లు సమృద్ధిగా ప్రవహించవు. కొట్టబడకపోతే ఆ బండ నుండి నీళ్లు రావు, పశువులు త్రాగవు. కొట్టబడకపోతే ఆ బండ నుండి నీళ్లు రావు, ప్రజలు త్రాగరు. నీళ్లు రా కొట్టబడి నీళ్లు రాకపోతే పశువులు చస్తాయి, ప్రజలు కూడా చస్తారు. అందుకే దేవుడు మన యొక్క జీవితంలో కొన్ని దెబ్బలను అనుమతిస్తాడు, కొన్ని శోధనలను అనుమతిస్తాడు, కొన్ని పరీక్షలను అనుమతిస్తాడు. ఎందుకోసమని? మనలను వేవేల మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. మన ఇంటి వారికి కానీ, బయట వారికి కానీ, పిల్లలకు కానీ, భార్య కానీ, భర్తకు కానివ్వండి, మన ఇరుగు పొరుగు వాళ్ళు కానివ్వండి, సంఘాన్ని కానీ, సమాజాన్ని కానివ్వండి, మనల్ని ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు దేవుడు. కాబట్టి కొన్ని కొన్ని అనుభవాలు గుండా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? నడిపిస్తున్నాడు. మోషే గారు తన కర్రతో ఆ బండను కొట్టబడడానికి దేవుడు అనుమతించి ఉండకపోతే ఆ బండ అనేకులకు ఆశీర్వాదకరంగా ఎట్లా మారుద్ది? మారదు. నీ యొక్క జీవితంలో సామెతల గ్రంథంలో దేవుడు అన్నాడు, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా ఉంచుకో. ఎందుకోసమో తెలుసా? నీ హృదయంలో నుండి జీవ జలధారలు, నదులు పొర్లి ప్రవహించాలి, ప్రవహిస్తాయి అని అన్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో ఈ మాట మనం గుర్తుపెట్టుకుందాం. మనం నలగొట్టబడకపోతే, మనం విరగొట్టబడకపోతే, మనం విరగకపోతే మనం అనేకులకు ఎలా ఆశీర్వాదకరంగా ఉంటాం? ఆ మొద్దు చెక్కబడకపోతే ఎలా స్టూల్ అవుద్ది? ఆ మొద్దు చెక్కబడకపోతే ఎలా కుర్చీ అవుద్ది? ఆ మొద్దు కోయబడకపోతే, చెక్కబడకపోతే, మిషన్ మీదకి ఎక్కకపోతే, ఆచార్య గారి చేతిలో అది చెక్కబడకపోతే అది టేబుల్ ఎలా అవుతుంది? కుర్చీ ఎలా అవుతుంది? స్టూల్ ఎలా అవుతుంది? అవుతుంది? అవదు. మన యొక్క జీవితాల్లో ఇలాంటివి పరీక్షలు, ఇలాంటి పరిస్థితులు మనకి జీవితంలో లేకపోతే, విరగకపోతే, నలగొట్టబడకపోతే, పగలకపోతే ఎలా అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉంటాం? చాలా మంది జీవితాల్లో కొట్టబడటానికి ఇష్టపడరు, నలగొట్టబడటానికి ఇష్టపడరు, విరిగిపోవడానికి ఇష్టపడరు, పగలగొట్టబడటానికి ఇష్టపడరు. మరి నువ్వు అనేక మందికి దీవెనగా ఎలా ఉంటావు? ఆశీర్వాదకరంగా ఎలా ఉంటావు? అది అసంభవం. ఎప్పుడైతే మోషే గారు ఆ బండను కొట్టాడో నీళ్లు సమృద్ధిగా ప్రవహించాయి, పశువులు ప్రజలు సమృద్ధిగా వాళ్ళు త్రాగారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకి జీవితాల్లో నుండి ఆశీర్వాదపు నదులు, ప్రవహింపజేయాలని ఎదురు చూస్తున్నాడు. పాట పాడతాం కదా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయ. ఊరికనే పారుతాయా? ఊరికనే ప్రవహిస్తుందా? ఆ బండ నుండి ఊరికనే ఆ నీళ్లు ప్రవహించాయా? ప్రజలు తాగారా? పశువులు త్రాగాయా? ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలమైందా? దేన్ని బట్టి? కొట్టబడటాన్ని బట్టి. మన యొక్క జీవితంలో దేవుని బిడ్డలారా, ఆశీర్వాదపు నదులు, జీవ జలధారలు మన యొక్క హృదయంలో నుండి పొంగి ఆ పొంగి ప్రవహించి అనేకుల వద్దకు అది ప్రవహించాలి అని అంటే మనం దేవుని యొక్క సన్నిధిలో ఏం చేయబడాలా? కొట్టబడాలా, నల్లగొట్టబడాలి. విరిగి నలిగిన మనసే, విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైన బలి. విరవకపోతే ఎలా పంచబడతాం మనం? కొట్టబడకపోతే మనలో నుండి జీవజలధారలు ఎలా ప్రవహిస్తాయి? అందుకే దేవుడు కొన్నిటిని కొన్నిసార్లు మన యొక్క జీవితంలోకి ఏం చేస్తాడు? అనుమతిస్తాడు. ఇదంతా చూసి సాతానుడు ఒంటికాలు మీద లేస్తాడు. మన అభివృద్ధి అతడికి నచ్చదు, మన అభివృద్ధి అతగాడికి నచ్చదు, మన దీవెన అతగాడికి నచ్చదు, మన ఆశీర్వాదం అతగాడికి నచ్చదు, మన యొక్క దీవెన అతగాడికి నచ్చడు. మన వృద్ధి, అభివృద్ధి, మనం అభివృద్ధి చెందుతున్నామంటే, విశ్వాస జీవితంలో పురోగతి సాధిస్తున్నామంటే అతగాడికి అసలే నచ్చదు. కానీ మనలను వేవేల మందికి దేవుడు ఏం చేయబోతున్నాడు? ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అని అంటే ఆయన శిక్షకు, ఆయన దెబ్బలకు, ఆయన క్రమశిక్షణకు, ప్రభువు అనుమతించిన వాటిని, వీటన్నిటిని కూడా మనం ఆహ్వానించి దేవునికి దగ్గరై దేవుని బలం పొంది బలవంతులుగా చేయబడి అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా మార్చబడాలి. అది మొదటి సంగతి. ఇంకొక వచనం నేను చూపిస్తాను చూడండి. యోహాను సువార్త పన్నెండు ఇరవై నాలుగు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదవండి.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల ఒంటిగానే ఉండును.
గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును.
చచ్చిన యెడల విస్తారముగా ఫలించును.
చాలు. ఆ బండ కొట్టబడింది కాబట్టి విస్తారమైనటువంటి జలాలు వచ్చాయి. అర్థం చేసుకోండి, పాయింట్ అర్థం చేసుకోండి. ఆ బండ కొట్టబడింది కాబట్టి, దానికి దెబ్బ తగిలింది కాబట్టి ఆ బండ నుండి విస్తారమైనటువంటి జలాలు, విస్తారమైనటువంటి నీరు ప్రవహించి, పొర్లి ప్రవహించి ప్రజలు పశువులు త్రాగి బ్రతికి మటగట్టారు.
నేను రెండో పాయింట్ నేను జ్ఞాపకం చేస్తున్నాను. గోధుమ గింజ అది ఫలించాలి అని అంటే ఎక్కడికి వెళ్ళాలి? అది మట్టిలోకి వెళ్ళాలి, పాతి పెట్టబడాలి, మట్టిలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్ళింది? సమాజంలో నుండి సమాధిలోకి వెళ్ళింది. ప్రజలకు కనిపించట్లా, ఇరుగు పొరుగు వాళ్లకు కనిపించట్లా. తన సొగసు పోగొట్టుకుంది, తన అందాన్ని పోగొట్టుకుంది, తన రూపాన్ని పోగొట్టుకుంది, మట్టిలో పాతి పెట్టబడింది, మట్టిలో కప్పి పెట్టబడింది. కొంతకాలం మౌనానికి వెళ్ళిపోయింది, కొంతకాలం చంపబడినటువంటి స్థితిలో, చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోయింది, కుళ్ళిపోయినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయింది, పాతి పెట్టబడినటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయింది. అయిపోయింది దాని జీవితం? అవలా, అవలా. ఇంకా మొదలవబోతుంది తన యొక్క జీవితం, ఇంకా స్టార్ట్ అవబోతుంది తన యొక్క జీవితం. ఆకర్షణీయత కోల్పోయింది, మనుషుల సహవాసం కోల్పోయింది, చూడనల్లని దానిగా అయిపోయింది, పాతి పెట్టబడినటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది, గుంటలోకి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేసుకోండి. అలా పాతి పెట్టబడినటువంటి గోధుమ గింజ కొన్ని రోజులకి ఏమైందంటే అక్కడ వచనంలో విస్తారముగా విస్తారంగా ఫలించింది. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మనము దేవుని యొక్క సన్నిధిలో విస్తారమైనటువంటి ఫలాలు మనం ఫలించాలని అంటే కొన్నిసార్లు దేవునితో సహవాసం, దేవుని బిడ్డల సహవాసం మందిలో కాకుండా మందిరంలో బ్రతికే మందిరంలో బ్రతికే అలవాటు, దేవుని సామీప్య దేవుని యొక్క సామీప్యత, దేవుని యొక్క సహవాసం, దేవుని యొక్క సన్నిధి మనం అనుభవిస్తూ జీవించాలి. ఆకర్షణీయత కోల్పోయింది గోధుమ గింజ, సమాజంలో ఉన్నటువంటి సహవాసం కోల్పోయింది గోధుమ గింజ, పాతి పెట్టబడింది, మట్టిలోకి వెళ్ళిపోయింది. కానీ ఒక క్రొత్త జీవితం మొదలవబోతుంది, క్రొత్త జీవితం జీవించింది, మొదలవబోతుంది. అది చనిపోయి లోకానికి కంపు కొట్టి లోకానికి కుళ్ళిపోయిందిగా కనపడి కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం జీవితం స్టార్ట్ అయింది, మొదలైంది నూతన జీవితం స్టార్ట్ అయింది. ఎలా ఫలించిందంటే అది విస్తారంగా ఫలించాలంటే ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది? ఇది భూమిలోకి వెళ్ళాల్సి వచ్చింది, మట్టిలోకి వెళ్ళాల్సి వచ్చింది, కప్పిపెట్టబడాల్సి వచ్చింది, ఆ సొగసు కోల్పోవాల్సి వచ్చింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి సొగసు కోల్పోవాల్సి వచ్చింది, స్వరూపం కోల్పోవాల్సి వచ్చింది, సావాసాలు స్నేహాలు కోల్పోవాల్సి వచ్చింది.
తర్వాత తర్వాత ఇది ఏం చేయబడిందంటే అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా విస్తారమైనటువంటి ఫలము ఫలించింది. దేవుని బిడ్డలారా చూసారా? ఈ సంగతి జ్ఞాపకం చేసుకున్నారా? ఆ బండ కొట్టబడకపోతే దానివల్ల ఆశీర్వాదము, దీవెన ఎవరికి లేదు. గోధుమ గింజ భూమిలోకి వెళ్ళకపోతే, పాతి పెట్టబడకపోతే, కప్పి పెట్టబడకపోతే, కుళ్ళి కంపు కొట్టినటువంటి స్థితిలోనికి ఆకర్షణీయతను తన సౌందర్యాన్ని కోల్పోకపోతే దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఆ విత్తనం పాతి పెట్టబడింది కాబట్టి అనేకుల కొరకు ఏం ఫలి ఎట్లా ఫలించింది? అది విస్తారంగా ఫలించింది. దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేసుకోబోయే ముందుగా ఈ అనుభవం మనకుందా? విరిగి నలిగిన జీవితం, విరిగి నలిగినటువంటి స్థితి, దేవుని యొక్క సన్నిధి సామీప్యత, దేవునితో సహవాసం, లోకానికి దూరంగా, లోక పద్ధతులకు దూరంగా, లోక స్నేహాలకు దూరంగా, సొగసు, సౌందర్యం వీటికి దూరముగా, లోక సంబంధమైనటువంటి వాటికి దూరముగా అది కప్పి పెట్టబడి అనుభవంలో నుండి విశ్వాసి అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన మనలను దేవుడు క్రీస్తు యేసుతో కూడా ఏం చేశాడు? బ్రతికింపజేశాడు కదా. ఎందుకోసమని? మనలను అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంచడానికి. కాబట్టి మన యొక్క జీవితంలో ఆశీర్వాదం పెరిగినా కొలది, దీవెన పెరిగినా కొలది, వృద్ధి పొందినా కొలది, అభివృద్ధి చెందినా కొలది, దీవించబడిన కొలది, ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నా కొలది సాతానుడు పళ్ళు కొరుకుతూ ఉంటాడు, కన్నెర్ర చేస్తూ ఉంటాడు. ఆశీర్వాదాలు మన యొక్క జీవితంలో ఎక్కువైనా కొలది సాతానుడికి మన మీద కోపం ఎక్కువ అవుతానే ఉంటుంది. కారణం ఏంటి? మనల్ని దేవుడు ఎలా మార్చబోతున్నాడు? ఒంటిగా ఉన్నా, ఒంటరిగా ఉన్నా, విత్తనంగా ఉన్నా, ఒక గింజగా ఉన్నాం, అది భవిష్యత్తులో ఏ ఎలా మార్చబడబోతుంది? గోధుమ గింజ విస్తారమైనటువంటి ఫలం కదా. నువ్వు రక్షించబడితే అనేకుల రక్షణను తీసుకొని వస్తావు కదా. నువ్వు రక్షించబడితే నీ కుటుంబాన్ని దేవుని దగ్గర తీసుకొని వస్తావు కదా. సాతానుడికి అదే కోపం. దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనలను అనేకుల కొరకు, అనేక మందికి దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. కొన్నిసార్లు బండను కొట్టబడినటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళవలసిన వాళ్ళమై ఉన్నాం.
గోధుమ గింజ అనుభవంలోకి మనం వెళ్ళవలసిన వాళ్ళమై ఉన్నాం. భవిష్యత్తు ఏంటో తెలుసా? బండ నుండి నీళ్లు సమృద్ధిగా ప్రవహించాయి. ఈ గోధుమ గింజ నుండి విస్తారమైనటువంటి ఫలము వచ్చింది. నీ నుండి కూడా, నా నుండి కూడా, మన నుండి కూడా, మన సంఘము నుండి కూడా విస్తారమైనటువంటి ఫలాలు, విస్తారమైనటువంటి జలాలు, విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు, విస్తారమైనటువంటి దీవెనలు అనేకులకు మన నుండి పొంగి పొరలి ప్రవహించును గాక. అట్లాగిన దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.